హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే జయశ్రీ తల్లి నాగేంద్రకు పంపించింది. డోన్కు వెళ్ళాల్సింది కర్నూలుకు వచ్చింది. కర్నూలులో నేను రిసీవ్ చేసుకున్నాను. ఏమేమి ఉన్నాయో చూద్దాం. వావ్, డైరీ మిల్క్ ఒకటి పంపించిందండి నాగేంద్రకు జయశ్రీ తల్లి. తర్వాత వచ్చేసి ఒక రాఖీ పంపించిందండి. వావ్, చాలా బాగుంది, చాలా బాగుంది. దీనిపైన నాగేంద్ర అని పేరు టైప్ చేసి ఇచ్చి పంపించింది ఆ తల్లి. Thank you తల్లి, నాగేంద్రకు పంపించినందుకు. నేను రిసీవ్ చేసుకున్నా, నాగేంద్రకు పంపిస్తాను ఇంకా. కానీ చాక్లెట్ మటుకు వెళ్ళదు. చాక్లెట్ మాత్రం మీ వదిన తినేస్తుంది.